ఘంటసాల పాటలు చాలా అద్భుతంగా పాడతారని తెలిసింది.
అవును సార్.
ఒక్కసారి మీకు నచ్చిన పాట ఘంటసాల పాట పాడి చూపించండి.
సజీవ శిల్ప సుందరి నా జీవన రాగ మంజరి, ఎవరివో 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 నీవెవరివో ఎవరివో ఎవరివో, నా భావనలో నా సాధనలో, నా భావనలో నా సాధనలో నాట్యము చేసే రాణివో, ఎవరివో నీవెవరివో ఎవరివో ఎవరివో. నవ వసంతమున నందనవనమున నవ వసంతమున నందనవనమున కోయిల పాడిన పాటవో, నవ వసంతమున నందనవనమున కోయిల పాడిన పాటవో, కవితావేశమే కలలయ్యలలై కురిసిన పున్నమి రాణివో, ఎవరివో నీవెవరివో ఎవరివో ఎవరివో.
Super super super, చాలా అద్భుతంగా ఉంది.
ఘంటసాల వారంటే అమృత ధారలు మహానుభావుడు.
బాబా ఈ ఘంటసాల పాట పాడి మీరు మరొకసారి ఆ పాటను గుర్తు చేసి జూనియర్ ఘంటసాల లాగా పాడుతున్నారు మీరు. సేమ్ సూపర్ ఉంది పాట, చాలా అద్భుతంగా పాడుతున్నారు పాట. అదేవిధంగా మీరు ఇంతకుముందు చెప్పారు, మా నాన్నగారు కూడా కళాకారులే, వారి నుంచి కూడా నేను కొంత నేర్చుకున్నాను. అసలు మీ నాన్నగారు అప్పట్లో ఎలాంటి పాటలు పాడేవారు? పద్యాలు పాడేవారా?
పద్యాలు పాడేవాడు, ఆ హరికథలు కూడా చెప్పేవాడు.
ఆ. ఉమ్.
నేను కూడా వారసత్వంలో హరికథలు చెప్తా ఉన్నాను.
ఉమ్.
ఎండోమెంట్ కేవి రమణాచారి గారు ఐఏఎస్ రిటైర్డ్ అయ్యారు ఇప్పుడు.
ఉమ్.
ఒకప్పుడు తిరుపతి తిరుమల తిరుపతి ఈవోగా చేశారు.
ఉమ్. ఉమ్.
పెద్ద ఫేమస్ తెలంగాణ సలహాదారుగా, ప్రభుత్వ సలహాదారుగా.
ఒక్కసారి మీ నాన్నగారు పాడిన పద్యమే కావచ్చు, పాటే కావచ్చు, ఒక్కసారి పాడి మీ ఇష్టం.
డ్రామా పద్యం పాడమంటారా?
మీ మీ నాన్నగారు ఏదైతే పాడారో మీరు దాని గురించి నేర్చుకున్నారు, ఆయన పాటలు పాడుకుంటూ కొన్ని పాటలు నేర్చుకున్నారు అన్నారు కదా, ఒక్కసారి మీకు
పాటలంటే పద్యం పాడతాను సార్. హరిచ హరిశ్చంద్రలో
సరే మీరు ఏదైతే నేర్చుకున్నారో అది ఒకసారి ప్రేక్షకులకు వినిపించండి.
సత్య హరిశ్చంద్రలో ఒక పద్యం పాడాలనుకుంటున్నాను, వారు సెలవిచ్చారు. మాయామేయ జగంబ నిత్యమని సంభావించి మోహంబునా, మాయామేయ జగంబ నిత్యమని సంభావించి మోహంబునా, నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణము నుండునందాక ఎంతో ఎంతో అల్లాడిన ఈ శరీరమిప్పుడు, ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడిందు కట్టెలంగాలు చూడే, ఆ ఇల్లాలును రాదు పుత్రుడును తోడై రాడు తప్పింపగలా. ఆ ఆ ఆ
Super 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 super. ఇప్పుడు గత ఇప్పుడు మీరు ఈ పద్యం పాడుతుంటే గతంలో మీరు చిన్నగా ఉన్నప్పుడు బ్లాక్ అండ్ వైట్ లో టీవీలలో వస్తుండేది ఇలాంటి పాటలు.
ఓల్డ్ is gold.
అప్పుడు ఆ పాట పాడుతుంటే మాకు ఏం అర్థం కాకపోయింది, మీ భాగవతం పాట కాబట్టి మీరు మరొకసారి ఈ పాట పాడి గుర్తు చిన్నప్పుడు జ్ఞాపకాన్ని గుర్తు చేసారు.
అవునండి, అవును, అది
ఇలాంటి చక్కటైన ఒక ఈ పద్యానికి చాలా అర్థం ఉంటుంది.
అవునండి,
ఏ అప్పట్లో ఏ పాట కావచ్చు, పద్యం కావచ్చు, దానికి సంబంధించిన అర్థం, ఒక జీవితానికి సంబంధించిన అర్థం ఉంటుంది అన్నట్టు.
అవును, అవును,
దానికి ఏదైతే ఆ మూమెంట్, ఏదైతే ఆ సిచ్యువేషన్ సంబంధించిన పాట కాబట్టి ఆ సిచ్యువేషన్కి సంబంధించి అర్థం ఉంటుంది అన్నట్టు.
అవును,
అక్కడ ఉన్న జరుగుతున్న సన్నివేశానికి సంబంధించి ఆ పాటలో అర్థం ఒక రాగం తీసి ఒక పద్యం ద్వారా అప్పుడు ఇట్లా చెప్తుండేవాళ్ళు.
అవును, అవును.
అయితే ఈ నేపథ్యంలో మీరు పాటలు పాడుతూ జీవనం కొనసాగుతున్న సందర్భంలో మరి మీరు ఏమైనా పని చేస్తారా, లేకపోతే ఇదే పాటలతోటే మీ జీవనం కొనసాగుతుందా? మీ వృత్తి ఏంది అసలు?
అయితే నేను చదువు లేదు, సంగీతం లేదు, వెనికిడి జ్ఞానంతో పాటలు నేర్చుకొని ఏదో పాడుతున్నా, అది ప్రవృత్తి. నేను వృత్తి, ఇంటికైతే ఏదో సంపాదన ఉండాలి కదా అంటూ పూర్వం నుంచో సైకిల్ మీద సోన్ పాపిడి అనేది తెల్లగా పీసు మిఠాయి ఉంటుంది, దాన్ని నేనే తయారు చేసుకోవడం నేర్చుకున్నాను సార్. నేర్చుకొని స్కూళ్ళ దగ్గర గల్లీ గల్లీల్లో తిరుగుతూ పీసు మిఠాయి వ్యాపారం చేసుకుంటూ నా భార్య పిల్లల్ని పోషించుకుంటూ ఉండేవాడిని.
ఎంతమంది నీకు అసలు పిల్లలు?
నాకు కొడుకు, ఓ బిడ్డ.
చదువుతురా వాళ్ళు?
ఆ అమ్మాయిని ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చేయించా, పెళ్లి చేశాను సార్. ఈ మధ్య మనవరాలు కూడా పుట్టింది.
మరి ఇప్పుడు మీరు ఇది అమ్ముతారా పీటి మిఠాయి?
పీసు మిఠాయి అమ్ముతున్నాను సార్. అది అమ్మకపోతే నాకు ఇల్లు గడవదు కదా, నేనే ఇంట్లో తయారు చేసుకుంటానండి.
అంటే మీరే తయారు చేస్తారా?
లాగాలి దాన్ని, మైదా పిండి డాళ్లతో వేయించి పాకం బట్టి కనీసం ఒక రెండు రెండు గంటలు ఉదయం ఉదయం ఆరు గంటలకు మొదలు పెడితే ఎనిమిదింటి వరకు చేస్తూనే ఉండాలి.
టైం పడుతుందా? ఒక ఒక ఐదు కిలోలు చేయాలంటే ఎన్ని రోజులు పడుతుంది? ఎన్ని కిలో? రెండు అంటే రెండు కిలోలు అంటే ఎన్ని రోజులు వస్తుంది? రెండు కిలోలు
రెండు కేజీలు కదా సార్, రెండు గంటలు పడుతుంది తయారు చేయడం.
రెండు గంటలు.
ఐదు కేజీలు చేసుకుంటా డైలీ. చక్కెర, మైదా పిండి, డాల్డా, నెంబర్ వన్ క్వాలిటీ డాల్డా తెచ్చుకుంటాను. చేసుకొని పిల్లలు తినేది కదండి, కొంచెం క్వాలిటీ హెల్తీగా ఉండాలని చేసుకుంటాను, స్పష్టంగా నీట్గా చేసుకుంటాను.
పిల్లలు తింటారా మరి?
అయ్యా ఆ భగవంతుడి దయ వల్ల దానికి ఇబ్బంది లేదు సార్ నాకు.
ఇప్పుడు తింటుర్రా పిల్లలు? ఇప్పుడు అన్ని పిజ్జాలు అయ్యి వస్తున్నాయి మరి.
అంటే కూలి కూలి వస్తుంది. అయితే నా విషయం ఎలా ఉంది అంటే కూటికి తెచ్చేది లేదు, అకౌంట్లో వేసేది లేదు. <laughs> అది అది కూడా అది కూడా అది కూడా గొప్పతనమే అని భావిస్తున్నా నేను.
అంతేనా? ఏదో జీవనం కొనసాగుతున్నమాట. ఏదో ఖాళీగా ఉండకుండా ఏదో మీ పిల్లలను మీరు పోషించుకుంటారు.
సంతృప్తి పడేటువంటి మనసుతో ముందుకెళ్తున్నాను సార్. భవిష్యత్తులో నా కొడుకు జీవితం కొంచెం ఎలా అస్తవ్యస్తంగానే ఉంది. వాడు ఏదో ఫోటోలు తీయడం నేర్చుకుంటున్నాడు హైదరాబాద్లో. వాని జీవితం ఎలాగ అవుద్దో. ఇప్పుడు నేను ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది సార్, మిఠాయి కూడా తయారు చేయడం గూడలు నొస్తున్నాయి, అందుకని మానేశాను నేను ఇప్పుడు.
అదే ఇక దానికి పని ఉంటుంది.
మానేసి ఇక్కడ నందికొండలో మా గ్రామంలో అమ్మవారు మునిగిపోతుందని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు కట్టమైసమ్మ గ్రామ దేవత.
మీరు ఏజ్ అవుతారు కదా, రోజు రోజుకు వయసు మీద పడుతుంది.
ఆనాడు డ్యాం కట్టడానికి వచ్చిన మహబూబ్నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లా, అటు తమిళనాడు, కేరళ, ఎక్కడి నుంచి ఎక్కడెక్కడి నుంచో డ్యాం కట్టడానికి ఉపాధి కోసం వచ్చారు.
అవును అవును వస్తారు.
వాళ్ళందరూ కూడా గ్రామ దేవతకు వంద ఆటలు దిగి ఆదివారం వచ్చిందంటే ఇక్కడ వనవాస భోజనాలు చేసేవాళ్ళు ప్రతి ఆదివారం.
ప్రస్తుతం మీరు ఇక్కడ పూజారిగా పనిచేస్తారు.
ఆ మా నా మా తాత, మా నాన్న, నేను, మాది మూడో తరం
అసలు మీ జీవిత ప్రస్థానంలో ఈ పాటలు ఏదైతే మీరు పాటలు పాడుతారో, ఈ పాటల ప్రస్థానం అనేది మీరు పీసుమిఠాయి అమ్ము ద్వారా ద్వారానే ఈ పాటలు పాడుకుంటూ పిల్లలను ఆకర్షించేందుకు పాటలు పాడుతూ గంట కొట్టుకుంటూ మీరు మీ జీవనం కొనసాగుతున్న సందర్భంలో అసలు మీ పాట ఇంత జనాలకి రావడానికి కారణం ఏంటి?
అమ్ముకుంటూ ఆ
వాట్సాప్లల్లా, ఫేస్బుక్లల్లా, యూట్యూబ్లల్లా మీ పాటలు చాలా హల్చల్ అయినాయి అప్పుడు. అసలు ఎట్లా మీరు ఏ విధంగా పాడారు? ఫస్ట్ మీరు ఈ పాటలు పాడితే జనాలు వస్తారని పాడిరా, లేకపోతే మీ మీకు టాలెంట్ ఉండబట్టి పిల్లగాలను ఏదో జనాలను ఆకర్షించే విధంగా, పిల్లలను ఆకర్షించే విధంగా పాడిన పాటలు ఎట్లా అసలు?
జనాల గురించి కాదు సార్, అయితే ఫస్ట్ నుంచి నాకు
టాలెంట్ ఎవరు ఎవరు గుర్తించారు? మీరు పాడుతుంటే మరి ఎవరు చూసారు?
అయితే ఫస్ట్ నుంచి నాకు అలవాటు ఉందండి, ఏదైనా మంచి పాట ఉంటే అది సైకిల్ అమ్ముకుంటూ అమ్ముకుంటూ అది పాడుకుంటూ పాడుకుంటూ వెళ్తాను. ఒక అన్నమయ్యే మామూలుగా ఇప్పుడు సినిమా పాట ఉందనుకోండి, ఒక పాట నాకు మెలోడీ మిళితం అయి ఉంటే నాకు మనసుకు ఆనందంగా ఉంటుంది, అది పా నేర్చుకోవాలని పట్టుబడతా. ఓ పాట ఉందనుకోండి, చిరునవ్వే విసిరావే నిదురించే కలపై సిరిమూవై నడిచావే నిన్ను కోరేటి నా గుండెపై, వెలుగేదో పరిచావే నిన్ను చూస్తున్న నా కళ్ళపై, చిరునవ్వే విసిరావే నిదురించే. ఆ రకంగా నేను అలాంటి మెలోడీ ఉంటే ఉంటే మటుకు అవి పాడుకుంటూ పాడుకుంటూ అమ్ముకుంటూ అమ్ముకుంటూ పోతుంటా.
మెలోడీ సాంగ్స్
పిల్లలు కానీ మీ పోటోళ్ళు కానీ, అన్న బాగా పాడుతున్నా ఒక పాట పాడు అంటే ఏదో ఒకటి ఫస్ట్ లో వైరల్ అయింది ఒక పాట వల్ల.
ఒక్కసారి ఆ పాట
సైకిల్ మీద పోతూ పోతూ పిల్లలు ఏం చేశారంటే పాట పాడంకులు ఒకటి అన్నారు. సరే మనం పాడకుంటే మనం వెలుగులోకి ఎలాగ వస్తామనే భావంతో పాడాను. ఆ పిల్లలు వీడియో తీస్తున్నారని నేను చూడలేదు. ఆ పాట గాంధీబొమ్మ సినిమాలో గోరువంక వాలగానే.
రైట్.
గోరువంక వాలగాని గోపురానికి స్వరాన గణగణ గంటలే మోగలేదా, గోపబాలుడొచ్చినాక గోకులానికి పెదాల కిలకిలా పువ్వులే పుట్టలేదా, బాలకృష్ణుడొచ్చినప్పుడే వయారి నందనాలు నాట్యమాడగా, వారసుని చూసినప్పుడే వరాల మంచలన్నీ పల్లవించదా, నందుడింట చిందులేసి అందమైన బాలుడే తనవాడై, గోరువంక వాలగాని గోపురానికి స్వరాణ గణగణ గంటలే మోగలేదా, ఏటి మనుగడ కోటి అలలుగ పొంగు వరదల వేగాన పడి లేచి అలలకు తీపి వలలకు లేని అలసట నీకేలా, నల్ల నల్ల నీళ్ళలోన ఎల్లకిల పడ్డట్టున్న అల్లో మల్లో ఆకాశాన చుక్కల్లో, అమ్మాయంటూ జాబిలమ్మ అబ్బాయంటూ సూర్యుడమ్మ ఇంటి దీపాల వాళ్ళంట దిక్కుల్లో, ఎవరికి వారే యమునకు నీరే, రేవు నీరు నావతంత నావతోడు రేవుదంత పంచుకుంటే, గోరు వంక వాలగాని గోపురానికి స్వరాన గణగణ గంటలే మోగలేదా.
ఆ పాట ఆ పాట వల్లనే యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళంతా క్యూ కట్టారు.
Super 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 super.
ఇదివరకు ఒక నాలుగైదు ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చాను, కానీ నేను ఎక్కువ ఫేమస్ అయ్యింది ఆ రాస్తా ఛానల్ వాళ్ళు.
ఫస్ట్ వాళ్ళు వచ్చి
ఆ మహానుభావుడు చాలా, వారి వల్ల ఆర్థిక సహాయం కూడా నాకు లభించింది. ఈ పేదవాడికి, పేద కళాకారుడికి అంతకన్నా ఓదార్పు మరొకటి లేదండి. టాలెంట్ను చూసి అంటే నా ఫోన్ నెంబర్ పెట్టారు వాళ్ళు. పెట్టడం వల్ల ఎందరో దాతలు ముందుకు వచ్చారు, నాకు సహకరించారు. నా బిడ్డ డెలివరీ అయినప్పుడు దిక్కుదోసని పరిస్థితిలో ఉన్న సమయంలో మీ బోటోళ్ళు పాట వినగానే అంకుల్ మీ నెంబర్ ఇదే కదా అంటూ నాకు ఫోన్ చేసి వెయ్యి ఐదు వందలు మూడు వేలు రెండు వేలు అట్లా ముప్పై నలభై వేలు దాకా నాకు వచ్చి నాకు ఎంతో దోహదపడ్డాయి. వారికి వారి కుటుంబాలకు ఆ భగవంతుడు ఆయుష్నిచ్చి ఆరోగ్యాలనిచ్చి నాలాంటి కళాకారులను ఆదుకున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను అండి మీ అందరికి కూడా.
మీరు పాటలతో పాటు ఈ పాత హీరోలు ఉన్నారు కదా అప్పట్లో, NTR గారు, ANR గారు, ఇంకా నాయకులు ఉన్నారు, కథానాయకులు ఉన్నారు.
అయ్యా అవును అవును,
వారి మిమిక్రీ కూడా మీరు చాలా చక్కగా చేస్తారని తెలిసింది. ఒక్కసారి మా ప్రేక్షకులకు ఒకసారి వినిపించండి.
మీకు తెలిసిందా? ఏదో సార్ ప్రిపేర్ కాకుండా. సరే, బాలకృష్ణ గారు మాట్లాడతారు. చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, మారిపోతావు.
Super super.
నువ్వు బెదిరిస్తే భయపడటానికి ఓటర్ని అనుకున్నావా? బే షూటర్ని కాల్చి పడేస్తా నా కొడుక అని కొన్ని అట్లా ఏదో
NTR గారితో ఒకసారి చేయించండి.
పాత NTR NTR గారు. తమ్ముడు ఏమనుకున్నావురా, నేను చేసే ప్రతి పని కూడా ప్రజల్లోకి వెళ్ళిందిరా. నేను చేసిన ప్రతి అంశం కూడా అభినందనీయమురా. నేను చేసిన ప్రతి పని ప్రజల్లోకి ఉవ్వెత్తున ఎగిసి నన్ను అభిమానించే వాళ్ళు ఎందరో ఉన్నారు. నీకేం తెలుసురా, మనిషి జీవితం అంటే ఎన్నో అనుభవించాను, ఎన్నో వడపొడపోశానురా అని ఆ రకంగా అంటే ప్రిపేర్ కావాలి సార్.
సూపర్ సూపర్. నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు
రాధ ప్రేమించాను, ఎంతగానో నిన్ను అభిమానించాను, అయినా నన్ను అశ్రద్ధ చేశావు, నీ చుట్టూ తిరిగాను, నన్ను ఏమైనా అంగీకరించావా? నిన్ను I love you అంటూ ఎన్నోసార్లు నీ చుట్టూ తిరిగాను. ఎందుకు నన్ను అలా చేశావు? ఎందుకు నాన్సెన్స్, అసలు నువ్వంటే నాకు ఇష్టం లేదు, అంతే. దశాలు
సూపర్ సూపర్ ఎక్సలెంట్, చాలా అద్భుతంగా చేశారు.
ఇంకా వీటిని సాధన చేయాలి సార్. సాధన సాధన చేయకుండా మనం ప్రేక్షకుల్లోకి పంపించకూడదు. అనుభవజ్ఞులు మహానుభావులు ఎందరో ఉంటారు.
సూపర్, మీరు సాధన చేయకున్నా కూడా సూపర్ చేశారు.
మీరు అన్నారు కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోండి.
ఇప్పుడు మీరు NTR గారిది ఒకటి మిమిక్రీ చేశారు. ఇదే తరహాలో మీరు పాటలు కూడా వారు నటించిన సినిమాలలో పాటలు చాలా అద్భుతం.
ఒక్క
అప్పుడు అప్పట్లో మీ ఏజ్లో ఒక ఊపు ఊపిండు ఆ పాటలు.
అవునండి,
ఒక్కసారి ఆ పాట పాడి వినిపించండి, నచ్చింది.
మేజర్ చంద్రకాంత్లో దేశభక్తి పాట నాకు బాగా నచ్చుతుంది. అది బాలసుబ్రహ్మణ్యం గారు పాడారు. ప్రపంచ దేశభక్తుల స్మరించుకునే విధంగా ఆ పాట ఉంది. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు జడిపిస్తే మానవతుల మాంగళ్యం మంట కలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. అదిగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణో, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. అదిగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. ఒరే ఎందుకు కట్టాలి రసిస్తూ? నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్పలూడ్చావా? ఒరే తెల్ల కుక్క, కష్టజీవుల ముష్టి బతుకులు తిని బ్రతికే నీకు శిస్తెందుకు కట్టాలిరా అని పెళపెళ సంకెళ్ళు తెంచి స్వరాజ్య పోరాటమెంచి ఉరి కొయ్యల ముగ్గు పాలు తాగాడు, కన్న భూమి ఒడిలోనే ఒరిగాడు.
బాబా బాబా సూపర్ సూపర్ సూపర్.
అది దేశభక్తి
దేశభక్తి గీతం మరొక్కసారి వినిపించి ఆ సినిమాలో ఏదైతే ఒక దేశభక్తిని ఒక ఆ సినిమా చూస్తుంటే దేశభక్తి ఇంత ఉంటుంది అన్నది ఒకటి చాలా మనసులో బాగా అనిపిస్తుంటది.
ఉంటుంది సార్.
నేను కూడా ఏదైనా ఇలాంటి పాటలు పాడడం అనేది అరుదు.
మహనీయుల్ని స్మరించుకోవడం.
ఇలాంటి ఒక దేశభక్తి గురించి, దేశం గురించి ఇలాంటి సందర్భంలో సిచ్యువేషన్ తగ్గట్టుగా ఆ సినిమాల్లో మంచి పాటను పెట్టి పాట చాలా హిట్ అయింది. సినిమా అప్పట్లో ఒక ఊపు ఊపింది అన్నట్టు.
అవును సార్,
ఈ సందర్భంలో మీరు మరొకసారి ఆ పాట పాడి చాలా అద్భుతంగా వినిపించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు గతంలో అప్పట్లో పాత పాటలు బాగా విని మీరు ఆ పాటలు కూడా పాడారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు మారిపోయినాయి.
అవును బాబు, మారిపోయింది, చాలా తేడా ఉంది.
అప్పటికిప్పటికి చాలా తేడా ఉంది. అసలు అప్పటి జనరేషన్ ఎట్లుండే, ఇప్పుడు పాటలు ఎట్లున్నాయి? ఇప్పుడు పాట ఒకసారి ఇప్పుడు ఈ జనరేషన్ తగ్గట్టు ఎలా ఏ విధంగా ఉందో సిచ్యువేషన్ ఒకసారి ఆ పాట పాడి వినిపించండి.
బాలసుబ్రహ్మణ్యం గారు, ఘంటసాల గారు, జేసుదాస్ గారు, సుశీలమ్మ గారు, జానకి గారు, లతా మంగేష్ గారు, చిత్ర గారు, వీళ్ళందరూ కూడా గాన గంధర్వులే. మనుషుల రూపంలో పుట్టారు. వాళ్ళు గంధర్వులే కానీ మనుషుల రూపంలో పుట్టారు. ఎందుకంటే అంతరించిపోతున్నటువంటి యొక్క మన యొక్క సాంప్రదాయాలను నిలబెట్టుకు నిలబెట్టారు వాళ్ళు. ఇప్పుడు ప్రతి పాటలో చక్కటి భావాలు, మనిషి ఎలా మెలగాలో జీవితాన్ని బోధించినటువంటి ఒక పాటల్లో అలాంటి కవులు బాగా రాశారు.
కరెక్ట్,
అది బాలసుబ్రహ్మణ్యం గారు ఒక పాట పాడతారు. కలువకు చంద్రుడు ఎంతో దూరం, కమలానికి సూర్యుడు మరీ దూరం, కలువకు చంద్రుడు ఎంతో దూరం, కమలానికి సూర్యుడు మరీ దూరం, దూరమైన కొలది పెరుగును అనురాగం, దూరమైన కొలది పెరుగును అనురాగం, విరహంలోనే ఉన్నది అనుబంధం, కలువకు చంద్రుడు ఎంతో దూరం, కమలానికి సూర్యుడు మరీ దూరం. ఈ ఈ పాటలో ఈ పాటలో అర్థం ఎలా ఉంటుందో సార్ తెలుసా అండి?
సూపర్ సూపర్ సూపర్, అద్భుతమైన పాట. చెప్పండి.
ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చినాక బంధాల విలువలు తగ్గిపోయాయి. ఏం కృష్ణయ్య నీ బిడ్డకాడికి పోయొచ్చినవా అంటే ఆయన అంటాడు, వీడియో కాల్ చేసిన నువ్వు పోయొచ్చేది ఎందుకు అనే పరిస్థితి వచ్చేసింది. ప్రేమల అభిమానాలు అంతరించిపోయినాయి. అలాగే మనుషులకు దగ్గర ఉండటం కన్నా ఈ సెల్ ఫోన్ రావడం వల్ల మరీ దగ్గరైపోయి విలువలు తగ్గిపోయాయి. అంతే కదండి,
సెల్ ఫోన్ వల్ల మంచి ఉంది, చెడు ఉంది.
విలువలు తగ్గిపోయినాయి. సెల్ ఫోన్ల వల్ల మంచి కన్నా చెడు ఎక్కువగానే జరుగుతుందని నా అభిప్రాయం ఉంది. మీరేమన్నా మీరేమంటారు?
వాస్తవం.
చెడుకు అట్రాక్ట్ అవుతున్నారు, చదువు చదువుకుంటున్నారు, కానీ సంస్కారం తగ్గడం వలన
ఇప్పుడు ఈ సెల్ ఫోన్లు వల్ల మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే ఉంది.
అలా అంటారు సార్. అలా అన్నప్పుడు ఏదైతే చెడు వస్తుందో ఆ వరుసగా అవే వస్తుంటాయో అవే చూడాలని. అందుకే నిద్రపోక జ్ఞాపకశక్తి నశించి, జ్ఞాపక శక్తి నశిస్తుంది ఈ జనరేషన్ పిల్లలకి.
అవును, కరెక్ట్.
నిద్ర తక్కువ పోతున్నారు సార్ వీళ్ళు.
ఇప్పుడు జనరేషన్ పిల్లలు ఎలాంటి పాటలు అయితే ఇష్టపడతారు? ఒకసారి
ఇలాంటి ఇప్పుడు జనరేషన్ అన్ని డీజేలే కదండి.
ఒకసారి
డీజేలు పెట్టి ఏ ఏ ఏ ఏ అంటే చాలండి, వాళ్ళు ఎగురుతూనే ఉంటారు. ఏ ఏ ఏ
దానికి అర్థం లేదు, దానికి అర్థం లేదు, దానికి రిధం లేదు, మ్యూజిక్ కావాలి.
వాళ్ళకన్నీ మ్యూజిక్ ఉంటే చాలండి, ఎంజాయ్ పిల్లలు. కానీ సంతోషమే, కానీ అది మితం ఉంటే బాగుంటుందేమోనని ఈ జనరేషన్ పిల్లలకు నేను చెప్పే అంతటి వాడిని కాదు, చదువురాని వాడిని.
కరెక్ట్ కరెక్ట్
చదువుకున్న పిల్లలు దాన్ని మితంగా సౌండ్ తగ్గించుకొని మన యొక్క సంతోషం పక్కవాడికి ఇబ్బందికరంగా ఉండకూడదు. మన మితంగా ఏదైనా ఊరు బయట ఎక్కడో పోయి ఎంజాయ్గా ఉండటం చాలా సంతోషం బాబు. అందరూ అలా ఉండాలని మనం చేసుకుంటున్నాం.
రైట్. మీరు ఇంతకుముందు చెప్పారు, నేను బతుకు తెరువు కోసం వేరే గ్రామాలలో పోయి కథలు చెప్తుంటాం, హరికథలు అంటుంటాం.
అవును.
ఇప్పుడు ఆ కథలు నడుస్తున్నాయి ఈ జనరేషన్లో.
ఒక మహానుభావుడు ఒక చెరువు కట్ట దిగిపోతే, ప్రవాహంలో ఒక ఊరు కొట్టకపోతే, ఊళ్ళో ఉన్న ప్రజలందరూ కొట్టుకుపోతూ ఉంటే అందులో ఒక వ్యక్తికి ఒక ఏరు దొరికినట్టు, ఒక ఏరు దొరికినట్టు, ఇంకా ఏరు దొరికితే ఒడ్డుకు వచ్చేస్తాం కదా. అట్లా మా హరికథ భాగవతారులు తెలంగాణలో ఇరవై ఐదు మంది ఉన్నాం. వాళ్ళందరికీ ఒక దారి చూపిన వ్యక్తి కేవి రమణాచారి గారు. ఆదరించి ఎండోమెంట్లో విలీనం చేసి నెలకు ఐదు వేలు చొప్పున యాదగిరిగుట్ట, భద్రాచలం, హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో మాకు హరికథలు కల్పించారు. నెలకు ఐదు వేలు అకౌంట్లో అకౌంట్లో పడతారు, ఆ వేస్తారు, చేసి రావాలి ప్రోగ్రాం.
ఇప్పుడు పడుతున్నాయా? ఇప్పుడు గవర్నమెంట్ ప్రోగ్రాంలు చేయాలా మీరు ఎట్లా
గవర్నమెంట్ ఎండోమెంట్ సార్, సాంస్కృతిక శాఖ.
వెళ్తారా మీరు?
ఆ వెళ్తున్న హరికథ చెప్తున్నాను సార్. హరికథలు అంతరించిపోయాయి. ఒకప్పుడు వర్షాలు రావడం ఆలస్యమైతే ఒక హరికథ భాగవతాన్ని పిలిచి గ్రామాల్లో విరాట పర్వము, సుందరాకాండం చెప్పిస్తే వర్షాలు పడుతుంది.
ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేదుగా, అది
కొత్త గుళ్ళు కడుతున్నారు, రికార్డింగ్ డాన్సులు పెడుతున్నారు, దేవుళ్ళ దగ్గర డాన్సులు పెడతారు.
అవి రాలేదు, అవి చూసేటోళ్ళు కరువయ్యారు.
ఏం సాంప్రదాయమో, ఎక్కడ సంస్కృతం. ఆ పాటలు కూడా ఏం పాటలు పెడుతున్నారు? ఓ అంటావా మావ, ఓ అంటావా మావ, ఆ పాటలు పెట్టి దేవాలయాల దగ్గర చేస్తారు. ఒక హరికథో ఒక మరి ఒక ఇతిహాసాలు చెప్పిస్తే పంచభూతాలు ఆనందపడతాయి. పంచభూతాలను ఆనందపెట్టే ఆధ్యాత్మిక భావాలు కలిగినటువంటి ఒక ప్రోగ్రాం చేయించాలి. పంచభూతాలు ఆన ఆనందపడితే క్రమతుల్యంగా పంచభూతాలు పనిచేస్తాయి.
రైట్.
ఇప్పుడు వర్షం వద్దన్న కాడ పడుతుంది, కావాలన్న కాడ లేదు.
ఆ.
ఎందుకు కారణం ఏమిటి? మనిషి
పక్క పక్కనే గ- అక్కడ వర్షం పడుతుంది, ఇక్కడ పడతలేదు. ఇప్పుడు సిచ్యువేషన్ ఇట్లా వచ్చింది.
మనిషిలో మానవత్వం నశించింది కదా.
కరెక్టే మీరు అన్నది.
పంచభూతాలు ఎట్లా ప్రేమిస్తాయండి? ప్రతి పంచభూతాల ప్రతిరూపమైన మనిషే అదుపు తప్పినప్పుడు అవి కూడా అదుపు తప్పుతాయి కదండి. అది అసలు విషయం.
ఇప్పుడు మీరు ఏదైతే వెళ్తుర్రు, మీరు ఇది హరికథలు చెప్పండి.
అవునండి.
అసలు ఎక్కువ శాతం ఎలాంటి పాటలతో హరికథ స్టార్ట్ చేస్తారు?
హరికథలు నాకు భారతంలో ఒక పది కథలు, పది ఘట్టాలు.
ఉమ్, పది ఘట్టాలు వస్తాయి.
విరాట పర్వం త్రీ డేస్ చెప్తాను, మూడు రోజులు అంటే గంటన్నర గంటన్నర చొప్పున.
ఉమ్, ఆ,
అంతకన్నా ఎక్కువ కూర్చోర్లేండి ఇప్పుడు, అంత సెల్ ఫోన్లు, టీవీలు, సీరియళ్ళు అయినాయి కదా.
ఆ, ఉమ్. మా ప్రేక్షకుల కోసం ఒక రెండు నిమిషాలు అందులో ఉన్న సన్నివేశం కొద్దిగా వినిపించండి.
అవునా? విరాట పర్వంలో ఉత్తర గ్రహణం అనే ఒక సన్నివేశం ఉన్నది. దుర్యోధనుడు అజ్ఞాత అరణ్యవాసం అజ్ఞాతవాసం చేయవలసి వచ్చింది. అజ్ఞాతవాసం అరణ్యవాసం పన్నెండు సంవత్సరాలు చేశారు. ఒక అజ్ఞాతవాసానికి ఒక అగ్ని పరీక్ష. ఎందుకంటే పాండవులు ఉన్న చోటు దుర్యోధనుడికి తెలియకూడదు ఆ ఒక సంవత్సరం. అందుకని అన్నదమ్ములు మారు వేషాలు వేసుకొని, మారు పేర్లు పెట్టుకొని, కంకుంబొట్టుగా ధర్మరాజు, వంటల వలనునిగా భీముడు, భరతనాట్యం అంటే ఊర్వశి శాపం వలన అర్జునుడికి ఒక నపుంసక రూపం వచ్చేసింది, అంత అర్ధనారీశ్వర రూపం వచ్చింది. అప్పుడు ధర్మరాజు అంటాడు, తమ్ముడు నువ్వేం పని చేస్తావు? అన్నయ్య, విరాటరాజు కుమార్తెకు అక్కడ ఉన్న యువతులకు భరతనాట్యం నేర్పే వృత్తిలో ఉంటానని అర్జునుడు పేరు మార్చుకుని బృహన్నల నామంతో విరాట నగరంలో కొలు ఉంటాడు. భీముడు వంటల వలనుడు, నకులుడు గుర్రాలకు స్వారీ నేర్పే వృత్తిలో, సహదేవుడు గోవులకు, లక్ష గోవులు ఉన్నాయి ఎవరికి?
ఉమ్, ఉమ్.
విరాటరాజు గారికి పనిచేస్తున్నారు.
ఎవరి వారి వృత్తిలో వాళ్ళు పనిచేస్తుంటారు.
అయితే అజ్ఞాతవాసంలో పాండవులు విరాటరాజు ఇంట్లోనే కీచకుడు చనిపోయాడన్న వార్త దుర్యోధనుడు తెలవబెట్టి, అక్కడ భీముడైతేనే కీచకుడు చంపే సమర్థుడు కాబట్టి భీముడు అక్కడ ఉన్నాడేమో, పాండవులు ఉన్నాడేమోనని ఉత్తర గోగ్రహం ఉత్తర ఉత్తరంలో ఉన్న పశువులు దక్షిణంలో ఉన్న పశువుల్ని బంధిస్తాడు. బంధిస్తే అప్పుడు ఉత్తర కుమారుడు, నేను యుద్ధం చేసి దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శకుని, సైంధవాదుల్ని హతమార్చి అమ్మాయిలు చూసి మెచ్చుకోవాలని అతని దగ్గర బార్కింగ్ డాగ్ నెవర్ బైట్స్ అన్నట్లు మొరిగే కుక్క కరవదు, కరిచే కుక్క మొరగదు.
ఉమ్. కరవదు మరి.
అలాగే ఈ ఉత్తర కుమారుడు విద్య తెలియ, ఖడ్గం ఎలా పట్టాలో బాణం ఎలా వదలాలో తెలియదు.
అన్ని ఉత్తర ఉత్తర ప్రగ పలక కంటారుగా.
విద్య నేర్చుకో కొడక అని తల్లి పంపాడు.
ఉమ్,
కానీ అన్ని శాలల్లో అడవుల్లో తిరిగి ఎంజాయ్ చేసి నేర్చుకోలేదు.
ఉమ్, ఉమ్,
యుద్ధం రాదు, రాకపోయినా మాటలు ఎక్కువ. అమ్మాయిలో నేను ఇప్పుడే వెళ్ళి మన గోవులు మలుపుకొస్తానని చెప్పి పిల్లల ముందు బీరాలు ప్రగల్భాలు కొడతాడు.
ఉమ్,
కొంత దూరం పోయిన తర్వాత అప్పుడు ఈ ఉత్తరుడికి తప్పినా నాకు తప్పనట్టుంది యుద్ధం అని చెప్పి బృహన్నల వేషంలో ఉన్న అర్జునుడు, అయ్యా నేను వస్తానని చెప్పి, నువ్వే నడుపుతావయ్యా పేడివాడివి, మూతి మీద మీసం లేనివాడు, అది యుద్ధరంగం.
ఉమ్.
హరికథలో ఇట్లా ఉండదు, భాష మారుతుంది,
అంటే బాగా అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి మారుతుంది.
కాషాయం ఉంటుంది కదా,
అసలు ఎంత టైం పడుతుంది ఒక ఒక ఘట్టం పూర్తి చేయాలంటే?
జోక్స్ ఉంటాయి సార్.
మధ్య మధ్యన ఏది ఒకసారి ఒక జోక్ చెప్పండి.
ఇప్పుడు జోక్స్ అంటే ఇప్పుడు ఉత్తరుడు ఉన్నాడు, అమ్మాయిల ముందే స్టైల్ కొట్టాలని చూస్తాడు, అమ్మాయిల ముందే గొప్పలు చెప్పాలని చూస్తాడు.
ఉమ్, ఉమ్. అంటే మధ్య మధ్యన జోక్స్ ఉంటేనే చూస్తారు.
అయితే జోక్స్ ఉంటాయి. ఒక ఊళ్ళో కాలేజీ.